హైదరాబాద్ సెంట్రల్ యూనివర్సిటీలో ఉద్రిక్తత నెలకొంది. యూనివర్సిటీ క్యాంపస్ లో భారీగా మోహరించారు పోలీసులు. వర్సిటీ భూములను అమ్మడానికి అంగీకరించమంటూ సీఎం రేవంత్ రెడ్డి దిష్టిబొమ్మను తీసుకొచ్చారు. దీంతో విద్యార్థుల నుంచి దిష్టిబొమ్మను లాక్కోవడంతో పరిస్థితి ఉద్రిక్తంగా మారింది. అనంతరం పోలీసుల నుంచి దిష్టిబొమ్మను లాక్కుని దహనం చేశారు విద్యార్థులు. రైట్, మనం చూసినట్లయితే వర్సిటీ భూములు అమ్మద్దు అంటూ కూడా విద్యార్థులు సీఎం రేవంత్ రెడ్డి దిష్టిబొమ్మను దహనం చేసినట్టుగా తెలుస్తోంది. అక్కడ ఉద్రిక్త పరిస్థితులు కూడా నెలకొన్నటువంటి సిచ్యువేషన్స్ మనం చూస్తున్నాం. పూర్తి అప్డేట్స్ తెలుసుకుందాం మా ప్రతినిధి శ్రీనివాస్ ద్వారా. శ్రీనివాస్.
ఆశ, నిన్న అర్ధరాత్రి వరకు సెంట్రల్ యూనివర్సిటీలో విద్యార్థులు పెద్ద ఎత్తున ఆందోళన చేశారు. ముఖ్యంగా సెంట్రల్ యూనివర్సిటీని ఆనుకొని ఉన్నటువంటి 400 ఎకరాలను రాష్ట్ర ప్రభుత్వం అమ్మడానికి పెట్టడంతో దీన్ని వ్యతిరేకిస్తూ విద్యార్థులు పెద్ద ఎత్తున ఆందోళనకు దిగారు. అయితే ఈ విషయం తెలంగాణ పోలీసులు పెద్ద ఎత్తున వచ్చి వాళ్ళని అదుపు చేయడానికి ప్రయత్నం చేశారు. అయితే సీఎం దిష్టిబొమ్మను దగ్ధం చేయడానికి ప్రయత్నించగా పోలీసులు అడ్డుకునే ప్రయత్నం చేశారు. దీంతో పోలీసులకు విద్యార్థులకు పెద్ద ఎత్తున ఇద్దరి మధ్యన వాగ్వివాదము, తర్వాత ఘర్షణ వాతావరణం ఏర్పడిందని చెప్పవచ్చు. ప్రధానంగా ప్రభుత్వానికి రేవంత్ రెడ్డికి వ్యతిరేకంగా నినాదాలు చేస్తూ ఆందోళనకు దిగారు. చివరికి రేవంత్ రెడ్డి దిష్టిబొమ్మను విద్యార్థులు దగ్ధం చేశారు. ప్రధానంగా 400 ఎకరాలను ప్రభుత్వం అమ్మడాన్ని పెట్టడాన్ని వాళ్ళు నిరసిస్తూ వెంటనే ఈ నిర్ణయాన్ని నిలిపివేయాలని సీఎంకు వ్యతిరేకంగా నినాదాలు చేశారు. అదేవిధంగా ప్రభుత్వానికి కూడా నినాదాలు చేశారు. ఈ ఉద్యమం కొనసాగుతుంది. ప్రభుత్వం ఒకవేళ 400 ఎకరాలను అమ్మేదుంటే తాము అడ్డుకుంటామని విద్యార్థులు చెప్పారు. మొత్తంగా నిన్న రాత్రి సెంట్రల్ యూనివర్సిటీలో పూర్తిగా ఉద్రిక్త వాతావరణం ఏర్పడిందని చెప్పవచ్చు. ఇప్పుడు కూడా పోలీసులు భారీ ఎత్తున భద్రతా ఏర్పాట్లు చేశారు. అక్కడ ఎలాంటి అవాంఛనీయ సంఘటనలు కానీ నిరసనలు కానీ జరగకుండా పూర్తిగా శాంతి భద్రతలు కాపాడడానికి పోలీసులు అక్కడ పహారా కాస్తున్నారని చెప్పవచ్చు. Asha.
Right Srinivas, thanks for the update.
The police should leave from this place. Otherwise, we will sit here only until they go. Police go back! Go back! Go back! Police go back! Go back! Go back! Go back! Go back! Go back! ఏం చేస్తున్నామని? Police go back! Go back! Go back! Police go back! Go back! Go back! Police go back! Go back! Go back! Police.
Sir, I am one of the victims. Sir, I am one of the victims of that.